సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం మున్సిపాలిటీలో 6వ వార్డు నుండి అంతిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఆటోలతో వీకర్ సెక్షన్ కాలనీ నుండి ర్యాలీగా వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. సర్పంచ్గా, ఎంపీటీసీగా చేసిన అనుభవం, అభివృద్ధి కార్యక్రమాలతో ఈసారి గెలుపు తనదేనని ధీమాతో ఉన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇలా మన మున్సిపల్ రామేశ్వరం బండ కలిసి అన్ని 6 గ్రామాలు కలిసి మున్సిపల్ అయినందుకు దానికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మా రామేశ్వరం బండలో ఇప్పటిదాకా కూడా ఎంతో డెవలప్మెంట్ చేసినాం. 97 నుంచి ఇప్పటిదాకా కూడా ఓడిపోకుండా మేము ఊరిని ఏ విధంగా చేసినామో జనాలకు కూడా తెలుసు. కాబట్టి జనాలు మాకు బ్రహ్మరథం కడతారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే రామేశ్వరం బండ మాకు 97 నుంచి మాకు తెలివి వచ్చినప్పటి నుంచి కూడా మాకు దారి లేకుండే, నీళ్లు లేకుండే, మా రామేశ్వరం ప్రజలు రావాలంటే కూడా పెద్ద ఘోరంగా ఉండే. మా ఊరికి పిల్లని కూడా లేకుండే 97 నుంచి నాకు ఫస్ట్ ఒక వార్డు నెంబర్ గెలిచి ఉప సర్పంచ్ పదవి తీసుకున్న సంధి ఇంత పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసినాం. అప్పుడు మాకు దాట రాకుండా చేయరాకుండా బ్రిడ్జి అయిన సంధి 3,50,00,000 మన ఎమ్మెల్యే గారి ఇచ్చి బ్రిడ్జి కట్టిన సంధి కూడా మా ఊరు ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో ముందుకున్నది. సీసీ రోడ్లు పోసుకున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కట్టినాము, బిల్డింగ్ మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకున్నాం. ఇలా బిల్డింగ్ చూసి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వచ్చి అక్కడ బాగలేదు, ఇక్కడ మేము ఖచ్చితంగా నామినేషన్లు వేసుకుంటామని చెప్పేసి అధికారులు కూడా దీన్ని కోరుకొని మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ తీసుకొని అక్కడ, ఎందుకంటే మాకు ఎంతో ఆనందంగా ఉన్నది, మాకు ఉత్సాహంగా ఉన్నది. రామేశ్వరం బండకి ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చిపోతున్నారంటే ఇలా మాకు అదృష్టవంతులం మేము. స్కూల్ బిల్డింగ్ కూడా 1,20,00,000 పెట్టి అక్కడ కట్టుకున్నాం. రోడ్లు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, గుళ్ళు కట్టుకున్నాం, మసీదులు కట్టుకున్నాం, మరి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసుకున్నాం. మరి కొత్తగా ఇక్కడ కమాను, మరి కమాను నుంచి ఊళ్ళో దాకా మాకు ఒక్క లారీ వస్తుండే, మాకు ఇక్కడ రావాలంటే ఒక ట్రాక్టరే వస్తుండే. అసలు దాని ఊరు పెద్దలను అందరినీ కూడా కూర్చునబెట్టి ఇండ్లు పక్కకు జరిపి ఆ రోడ్డు సీసీ రోడ్డు అక్కడ బిల్డింగ్ కట్టుకున్నందుకు మాకు ఇలా రామేశ్వరం మండలం ఇలా మేము ఉంటున్నామంటే ఆ బ్రిడ్జి, ఆ రోడ్లు, ఆ డెవలప్మెంటే మాకు కారణం. మంచినీళ్ళు కానీ, వాటర్ ట్యాంకీలు కానీ, మోరీలు కానీ, మరి వికార్ సెక్షన్ కాలనీలో కూడా కమాను, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, మహిళా మండలి, అంగన్వాడీ బిల్డింగు, స్కూల్ బిల్డింగు, కంపౌండ్ వాళ్ళు, మరి కళ్యాణ ఏది మన షాది ముబా, ఇవి మన అంబేద్కర్ విగ్రహాలు, మరి ఎన్నో దుర్గమ్మ గుడి, పోషమ్మ గుడి, దర్గా, మసీదులు ఎన్నో మాకు ఎంత శాతనైతే అంత డెవలప్మెంట్ చేసినాం. కాబట్టి ఇలా ఓటు అడిగే హక్కు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక్కదానికే ఉన్నది మా దగ్గర. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎవరు కూడా ఓటు హక్కు అడిగే హక్కే లేదు మాకు. నేను 2097 మా దగ్గర 5 స్తంభాలు ఉండే, ఒక ట్రాన్స్ఫారం ఉండే, 3 ఊళ్ళకు పనిచేస్తుండే. ఇప్పుడు అడుగడుగున ట్రాన్స్ఫారాలు, 7 స్తంభాలు పోయి అలా 550 స్తంభాలకు స్ట్రీట్ లైట్లు వేసి మేము ముందుకు పోతున్నాం. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది మా పదవి పోయి కూడా. సర్పంచ్ పదవి ఎట్లుందో ఆ మాదిరిగా ఊళ్ళను కూడా అట్లా చూసుకుంటా సొంత డబ్బులతోటి స్ట్రీట్ లైట్లు కానీ, గుళ్ళు కానీ, మోరీలు కానీ ఏదున్నా సొంత డబ్బులతోటి పెట్టుకుంటూ పదవి పోయినాక మేము ముందుకు వస్తున్నామని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మరి ఇంకో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాం. మరి మాకు మా పెద్దలు కూడా మాకు ఏమి ఇచ్చారంటే 4 గెలుచుకొని వస్తే చైర్మన్ పదవి రామేశ్వరం బండకి ఇస్తామన్నారు, వైస్ చైర్మన్ కూడా మాకు ఇస్తామన్నారు. ఖచ్చితంగా మాకు బ్రహ్మరథం కట్టి 4కి 4 మేము గెలుచుకుంటున్నాం. కాబట్టి మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు పోతాం. మరి మున్సిపల్ కూడా మా రామేశ్వరం బండ ఏ మాదిరిగా అయిందో 6 గ్రామ పంచాయతీలను కూడా ఆ మాదిరిగా ముందుండి మేము చేస్తామని చెప్తున్నాం. కాబట్టి మరి అభివృద్ధి పనులు ఎంతో ముందుకు పోతాం. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఏ పార్టీ వాళ్ళు ఎవరు గెలిచినా మరి ఎమ్మెల్యే గారు దానికి పోవాలి. మళ్ళా వచ్చేది మన టీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు అయినాక మనకు మోసం చేసిన పథకాలు కూడా 2000 పథకాలు, 2000 పింఛని 4000 ఇస్తా అని చెప్పిండు. మరి ఇంటికి ఒక మరి 2500 ఇస్తా అన్నాడు. అది ఒక 50,000 బాకీ, ఇది ఒక 44,000 బాకీ. రైతు బంధు లేదు. మరి చీరలకు ఒకటి కొట్లాడ పెట్టిండు మొన్న. 7 పండుగలు అయితే ఒక్క చీర ఇచ్చిండు. ఆ చీరలు కూడా ఒకటే కలర్. అక్కల చెల్లెలు ఐదుగురు ఉంటే పడరాకపోతే నన్ను ఎండేసిరు అనుకో, చీర దాని మీద పడతా, నాదేదో నీదేదో కూడా తెలియకపోతుంది. జుట్లు జుట్లు పట్టుకుని అదొకటి పెట్టిండు, బస్సుదో ఒకటి పెట్టిండు. ఆ బస్సుది 20,000 బస్సుది ఆడోళ్ళకి పెట్టిండు, మొగలతో డబ్బులు వసూలు చేస్తున్నాం. మా దగ్గర ఒక 1000 2000 ఇండ్లు ఉంటే ఒక 200 ఇండ్లకు మాఫీ చేసిండు కరెంట్, 800 ఇండ్లకు డబుల్ చేసేసిండు. ఏదైనా డబుల్ డెవలప్మెంట్ ఉన్నదంటే చెప్పండి, దానికి మేము రుణపడి ఉంటాం, దానికే ఓటు వేపిస్తాం. ఇవాళ వస్తే ఆడోళ్ళకు కూడా 44,000 ఇవ్వమనండి, 60,000 ఇవ్వమనండి, ఈ స్కూటీలు ఇవ్వమనండి, ఇవన్నీ ఇచ్చి ఓటు అడిగే హక్కు వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఎందుకంటే 6 గ్యారంటీలు 100 రోజులు చేస్తాను, 100 కాదు ఇవాళ 25 నెలలు అంటే ఇప్పుడు మినిమం ఇప్పటికే ఒక 1000 రోజులు వెళ్ళిపోయింది. కాబట్టి మరి మాకు బ్రహ్మరథం కట్టి వాళ్ళంతా జనాలు మా వెనక ఉన్నారు. మేము ఖచ్చితంగా బంపర్ మెజార్టీతోటి 4 స్థానాలు 4 గెలుచుకుంటాం. మున్సిపల్ దాని మీద టీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా 18కి 18 గెలుస్తున్నామని చెప్పేసి అలా అనుకుంటున్నాం. ఏదున్నా, ఏ కోపాలున్నా, ఏ తపాలున్నా అన్ని పక్కకు పెట్టి అందరం కలిసిమెలిసి ముందుకు పోతాం. దాన్ని ఖచ్చితంగా మేము సాధిస్తామని చెప్పేసి కూడా మరి మీ అందరికీ కూడా మేము కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుకు పోతాం. మరి మున్సిపల్ కూడా మా రామేశ్వరం బండ ఏ మాదిరిగా అయిందో 6 గ్రామ పంచాయతీలను కూడా ఆ మాదిరిగా ముందుండి మేము చేస్తామని చెప్తున్నాం. కాబట్టి మరి అభివృద్ధి పనులు ఎంతో ముందుకు పోతాం. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఏ పార్టీ వాళ్ళు ఎవరు గెలిచినా మరి ఎమ్మెల్యే గారు దానికి ఇవ్వాలి. మళ్ళా వచ్చేది మన టీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు.